చాలా మందికి beer, wine, vodka, whisky తాగడమే తెలుసు. కానీ వాటిని ఎలా తయారు చేస్తారో ఈ వీడియో చూసాక తెలుస్తుంది. ద్రాక్ష రసాన్ని ఫర్మెంటేషన్ చేయడం ద్వారా వైన్ తయారవుతుంది. ఫర్మెంటేషన్ అంటే micro organisms like bacteria, yeast, fungi sugar ని నేచురల్ ప్రాసెస్ లో బ్రేక్ డౌన్ చేసి ఆల్కహాల్ గా మార్చే ప్రాసెస్. గోధుమలను ఫర్మెంటేషన్ చేయడం ద్వారా beer, potatoes or corn seeds starch తో వోడ్కా తయారవుతుంది. షుగర్ కేన్ జ్యూస్ ని ఫర్మెంటేషన్ చేసి ఆ తర్వాత డిస్టిలేషన్ చేసి రమ్ తయారు చేస్తారు. డిస్టిలేషన్ అంటే ఫర్మెంటేషన్ తర్వాత వచ్చిన మిక్స్చర్ ని హీట్ చేసి pure and concentrated form of alcohol ని ఎక్స్ట్రాక్ట్ చేసే process. Malted barley, wheat, corn వంటి వాటిని ఫర్మెంటేషన్ చేసి డిస్టిలేషన్ చేస్తే ఆల్కహాల్ పర్సంటేజ్ పెరిగి విస్కీగా మారుతుంది. ఈ విస్కీని ఓక్ బ్యారెల్స్ లో స్టోర్ చేస్తారు. ఎంత ఎక్కువ కాలం స్టోర్ చేస్తే అంత ఎక్కువగా ఫ్లేవర్ అండ్ ఆల్కహాల్ పర్సంటేజ్ పెరుగుతాయి. యాపిల్స్, పియర్స్ అండ్ చెర్రీస్ తో బ్రాందీ తయారు చేస్తారు. జునిపర్ బెర్రీస్ అండ్ బొటానికల్స్ తో జిన్ తయారు చేస్తారు. ఈ వీడియోని ఎవరితో షేర్ చేయాలో మీకే బాగా తెలుసు, వెంటనే వాళ్ళతో షేర్ చేయండి.